పిల్లల విషయంలో తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయుల పాత్రే కీలకమని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం 7:30 గంటల సమయంలో అనంతపురం నగరంలో అలెగ్జాండర్ హోటల్ నందు దేశంలోనే ప్రముఖంగా ఉన్న టాటా సంస్థ సిద్ధి ఇంటర్నేషనల్ పాఠశాల భాగస్వామ్యమైనందు సందర్భంగా లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై అలెగ్జాండర్లో ఏర్పాటు చేసిన సిద్ధి ఇంటర్నేషనల్ పాఠశాలకు సంబంధించిన లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, టాటా క్లాస్ ఎడ్జ్ ప్రోగ్రాంలో భాగంగా టాటా సంస్థ విద్యారంగంలోకి రావడం శుభపరిణామం అన్నారు. అనంతపురం జిల్లా లాంటి ప్రాంతాల్లో సిద్ధి ఇంటర్నేషనల్ స్కూల్తో కలిసి పనిచేయడం శుభపరిణామం అన్నారు. త్వరలో ఈ పాఠశాలను సందర్శించి అక్కడ పరిస్థితులను కూడా పరిశీలిస్తామన్నారు. అదేవిధంగా పాఠశాలల్లో విద్యార్థినుల భవిష్యత్తులను తీర్చిదిద్దే దేవాలయం లాంటిదని, అందుకనే ఇక్కడ విద్యార్థినులకు క్రమశిక్షణ చూసుకుంటూ తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయులకే ఎక్కువ పాత్ర ఉంటుందన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. భవిష్యత్తులో టాటా క్లాస్ ఎడ్జ్ ప్రోగ్రాం విజయవంతమయ్యి టాటా సంస్థ మరిన్ని విద్యా సంస్థలు ఈ జిల్లాలో ఏర్పాటు చేయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధి ఇంటర్నేషనల్ పాఠశాలకు సంబంధించిన సిబ్బంది, జెడ్పీ చైర్మన్ బోయే గిరిజమ్మ, ఇతర విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.